ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే తొమ్మిది రోజుల్లో తొమ్మిదవ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, ఆ రోజు గంగా స్నానం, విశ్వేశ్వర దర్శనం చేసి అన్నపూర్ణ దేవిని దర్శించి పూజించి జ్ఞానులైన దంపతులను పూజించి వారికి భోజనం పెట్టి దక్షిణలు సమర్పించి వారి దగ్గర ఆశీస్సులు పొందాలి. ఆ రోజు రాత్రికి అన్నపూర్ణాష్టకం చేసి నిద్రించాలి. తొమ్మిదవ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఇవి కాశీలో. ఇలా కాశీలో తొమ్మిది రోజులు ఉండి కాశీయాత్ర పూర్తి చేసుకుని తరువాత రోజు అంటే పదవ రోజు ఇంటికి ప్రయాణం అయ్యే రోజు కూడా గంగా స్నానం చేసి గంగను పూజించి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి ప్రయాణం కావాలి. ఇలా కాశీలో ఉండే తొమ్మిది రోజులు ఏ రోజు ఏ కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు చేయటం ద్వారా వారి కాశీయాత్ర పరిపూర్ణమవుతుంది. ఓం నమః శివాయ. శివార్పణమస్తు.
జటిలం.